Sangareddy district Zaheerabad division Nyalkal mandal ఇది మనకి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకు గంగ్వా to Alladurgam road hundred feet road ఇది ప్రెసెంట్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫ్యూచర్లో sanction three hundred feet road ఉంది మనకు నిమ్స్లో మనకు సంగారెడ్డి టు మనకు జహీరాబాద్ వరకు three hundred feet road sanction ఉంది ఈ రోడ్ కింద మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది one CR twenty lakhs per acre చెప్తున్నారు ఇది అయితే అనిపిస్తుంది ఇది ల్యాండ్ ఇది ఇది మనకు hundred feet road present three hundred feet sanction road ఉంది ఇది మనకు ఈ black top road first bit మనకు రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు ఆరు వందల ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది మనకు బిట్ కూడా మంచిగా స్క్వేర్ ఉంటుంది ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది మనకు one CR twenty lakhs per acre ఇస్తున్నారు లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్ టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది square bit direct farmer near by NIMZ నిమ్స్కి just మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అపోజిట్లో ఏంటంటే నిమ్స్ ఉంటుంది ఇటు సైడ్ ఏంటంటే ల్యాండ్ ఉంటుంది మన ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టిన ఫామ్ హౌస్ పర్పస్ పెట్టిన అర్జెంట్ సేల్ ఉంటుంది chance property clear title square bit direct farmer ఈ రకంగా ల్యాండ్ అయితే కనిపిస్తుంది ఈ రకంగా ఉంటుంది మనకి మనకి ఏంటంటే బిఫోర్ న్యాల్కల్లో ఉంటుంది మనకు అపోజిట్ మనకి నిమ్స్ జంక్షన్ ఉంటుంది నిమ్స్ జంక్షన్కి అపోజిట్లో ఉంటుంది మనకు నిమ్స్కి నియర్ బై ఉంటుంది twelve thousand six thirty five ఎకర్స్లో national investment industrial manufacturing zone ఏదైతే ఉందో దీని పక్కనే ఉంటుంది మనకు ఏదైతే కనిపిస్తుంది ఈ రోడ్ ఫేస్ మనకు సెవెన్ హండ్రెడ్ చేంజ్ మనకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు ఈ రకంగా అయితే కనిపిస్తుందో ఇది land clear title square bit direct farmer ఒకటే బిట్ ఫైవ్ ఎకర్ ఉంది సేల్కి వచ్చింది హైదరాబాద్లో ఉంటారు ఓనరు చుట్టుపక్కల చూస్తున్న మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి పాలి హౌస్లు ఉన్నాయి గెస్ట్ హౌస్లు ఉన్నాయి ఈ రకంగా దీన్ని కూడా ఫామ్ హౌస్ పర్పస్ వాడుకోవచ్చు ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు నిమ్స్ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత కూడా మన కన్స్ట్రక్షన్ విల్లాస్ కూడా చేసుకోవచ్చు ఇంట్లో మనకి నిమ్స్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి పక్కనే మనకి న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ ఉంటుంది ఆ మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ మనకు విలేజ్ అండ్ మండల్ న్యాల్కల్ వస్తుంది ఈ ఏదో అనిపిస్తుంది న్యాల్కల్ మనకు ఎంఆర్ ఆఫీస్ అది ఎంఆర్ ఆఫీస్ పక్కనే ల్యాండ్ ఉంటుంది మనకి రిలేటెడ్ స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి లోకస్ వీడియోస్ పెడతా ఉంటాను చూస్తూ ఉండండి మన ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఏదైతే అనిపిస్తుందో మనకు ఫుల్ ట్రాఫిక్ ఏరియా ఇది మనకు ఫ్యూచర్లో కూడా మంచి ఇంక మంచి రేట్స్ వస్తూ ఉంటాయి దీనికి మంచి మూవ్మెంట్ ఉంటుంది ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ మొత్తం చూస్తున్నా ఫుల్ ట్రాఫిక్ ఏరియా అర్జెంట్ సేల్కి ఉంది ఛాన్స్.